కూటమి ప్రభుత్వ నిర్వాకం కారణంగా నష్టపోయిన అరటి రైతులకు పరామర్శతో పాటు పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ నెల ఇరవై ఆరున బ్రాహ్మణపల్లి ప్రాంతంలో దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలించి రైతులతో మాట్లాడి వారి కష్ట నష్టాలను తెలుసుకోనున్నారు. అరటి రైతుల పరామర్శ తర్వాత ఇటీవల మరణించిన మహేష్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. నియోజకవర్గంలో జరిగే పలు వివాహ కార్యక్రమాలకు హాజరు కానున్నారు వైఎస్ జగన్. రేపటి నుంచి మూడు రోజుల పాటు వైఎస్ఆర్ జిల్లాలో పర్యటించనున్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పులివెందులలో ప్రజా దర్బారుతో పాటు కూటమి ప్రభుత్వ నిర్వాకం కారణంగా నష్టపోయిన అరటి రైతులకు పరామర్శతో పాటు పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ నెల ఇరవై ఆరున బ్రాహ్మణపల్లి ప్రాంతంలో దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలించి రైతులతో మాట్లాడి వారి కష్ట నష్టాలను తెలుసుకోనున్నారు. అరటి రైతుల పరామర్శ తర్వాత ఇటీవల మరణించిన మహేష్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. నియోజకవర్గంలో జరిగే పలు వివాహ కార్యక్రమాలకు హాజరు కానున్నారు వైఎస్ జగన్.